అందరికీ నమస్తే. ప్రముఖ నవలా రచయిత శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన నెంబర్ 818 నవల 9వ భాగం. కష్టాలలో ఉండి తన సహాయం కోరిన దురదృష్టవంతులకి తోడ్పడిన మేధావి, బలవంతుడు, గొప్పవాడు అయిన యుగంధర్కి చివరికి ఈ ఆడదాని చేతిలో నా చావు. నేల మీద పడి ఉన్న ఇద్దరూ కదలటం లేదు. రక్తం కారుతోంది, నేల మీదకి జారుతోంది. అది ఎవరి రక్తం? యుగంధర్, యుగంధర్ స్మరించాను నీరసంగా. రాధ నా వైపు, కాత్యా వైపు ఒకసారి చూసింది. గర్వంతో చిన్న నవ్వు నవ్వి, నా గురి తప్పదు, జాగ్రత్త అని తలుపు దగ్గర పడి ఉన్న ఆ ఇద్దరి వైపు వెళుతోంది. పాపం రాజుకి ఇంకా స్పృహ రాలేదు. రాజుకి స్పృహ ఉండి ఉంటే ఇంతటి ఘోరం జరగనిచ్చేవాడు కాదు. యుగంధర్ ప్రాణానికి తన ప్రాణం అడ్డు వేసేవాడు. నా అప్రయోజకత్వం, నా పిరికితనం, నా తెలివి తక్కువతనం వల్ల యుగంధర్ బలి అయ్యాడు. కాత్యా వెక్కి వెక్కి ఏడుస్తోంది. యుగంధర్, యుగంధర్ అంటోంది ఏడుపులో. ఆ దుర్మార్గురాలు నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ పిస్తోలు అటు గురిపెట్టి తలుపు వైపు వెళుతోంది. ఏం చేయాలి? ఈ రాధని ఎలా చంపినా పాపం లేదు. నా జేబులో పిస్తోల్ లేదు. ఉంటే అప్పటికప్పుడే కాల్చి చంపేసేవాణ్ణి. కాలు విరిగిందేమో, కదల్లేకుండా ఉన్నాను. కదిలినా ఏం ప్రయోజనం? ఇక పోయాడు యుగంధర్, లేడు. మడుగు కట్టింది రక్తం. ఆ మడుగులో ఓ తల, ఆ తల మీద ఇంకొక తల. ఒకసారి పేల్చిందా, రెండుసార్లు పేల్చిందా? ఆ గొడవలో నేను గమనించలేదు. ఇద్దరూ ప్రాణాలు విడిచి ఉండాలి. భారతదేశానికి ద్రోహం తలపెట్టి గూఢచారులుగా వచ్చి మన దేశ రక్షణకి సంబంధించిన రహస్యాల్ని తెలుసుకోవటానికి ప్రయత్నించే శత్రువులకి సింహస్వప్నం అయిన యుగంధర్ ఇక లేడు. ఈ రాధ కాదు, రాక్షసి యుగంధర్ జేబులోంచి ట్యాంక్ డిజైన్స్ తీసుకుంటుందా? యుగంధర్ ప్రాణాన్నే కాక ఆ డిజైన్స్ని కూడా తీసుకుంటుందా? వీల్లేదు. నా ప్రాణం పోయినా సరే రాధని ఆ డిజైన్స్ తీసుకోనివ్వను. అతి కష్టం మీద జేబులో నుంచి సిగరెట్ లైటర్ తీసి రాధ మీదకి గిరాటేశాను. అది రాధ తలకి తగిలింది. దెబ్బ తగిలినట్లు లేదు. చిరతపులిలా వెనక్కి తిరిగి నన్ను చూసి, నువ్వా? నీకు బుద్ధి రాలేదన్నమాట, ప్రాణం మీద ఆశ లేదన్నమాట అంటూ పిస్తోలు నా మీదకి గురిపెట్టింది. ఢామ్ అన్నది పిస్తోలు.
అదృష్టం, గుండు నాకు తగల్లేదు. పేలుతున్న సమయంలో పిస్తోలు పైకి ఎగిరి క్రింద నేల మీద పడింది. ఎలా? ఏమైంది? పిస్తోలు పేలగానే నా ప్రాణం పోయిందని కళ్ళు మూసుకున్నాను. పిస్తోలు ఎగిరి క్రింద పడిన చప్పుడుకి కళ్ళు తెరిచాను. రాధని వెనక నుంచి రెండు చేతులతో గట్టిగా బిగించి పట్టుకున్నారు ఎవరో. ఎవరు? ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావా? ఎలా వచ్చాడు? రాధ గిలగిలలాడుతోంది. తనని బంధించిన మనిషి చేతులను కొరుకుతోంది. కాళ్ళు పైకెత్తి తన్నుతోంది. క్రింద పడిన ఆ పిస్తోలు ఎలాగైనా తీసుకోండి, ఈమెకు అందనివ్వకూడదు. నా చెవులని నేనే నమ్మలేకపోయాను. నిజంగా యుగంధరేనా మాట్లాడింది? రక్తపు మడుగులో పడి ఉన్న యుగంధర్ మరణించాడని నేను అనుకున్నానే, దుఃఖపడ్డానే. యుగంధర్ మరణించలేదు. రాధ పేల్చిన పిస్తోలు గుళ్ళు 818కి తగిలి ఉండాలి. అతని తల బద్దలయ్యి రక్తం కారి ఉండాలి. తనకే గుండు తగిలి మరణించినట్లు యుగంధర్ నటించాడన్నమాట. అవును, అలా నటించి ఉండకపోతే రాధ మళ్ళీ గురిచూసి యుగంధర్ని కాల్చేసేది. నేల మీద పాక్కుంటూ వెళ్ళి పిస్తోల్ తీసుకున్నాను. మీట మీద వేలు పెట్టి రాధ వైపు గురిపెట్టాను. వద్దు, కాల్చవద్దు. మన ప్రాణాలు రక్షించుకోవటానికి తప్పనిసరైతే తప్ప కాల్చి చంపకూడదు. ఆగండి అన్నాడు యుగంధర్. నేను పిస్తోల్ అలాగే పట్టుకున్నాను. యుగంధర్ ఒక చేతితో రాధని అమాంతం పైకి ఎత్తేశాడు. ఇంకో చెయ్యి నా వైపు చాచాడు. పిస్తోలు యుగంధర్కి ఇచ్చాను. కాత్యా కట్లు విప్పండి అన్నాడు యుగంధర్. నేను మళ్ళా పాక్కుంటూ కాత్యా దగ్గరికి వెళ్ళాను. అతి కష్టం మీద ఆమె కట్లను విప్పాను. లేచి నిలబడింది కాత్యా. చేతులు కాళ్ళు 2 క్షణాలు రుద్దుకుంది. Thanks అని నాకు చెప్పి, రాధని ఇక నాకు అప్పచెప్పండి అన్నది యుగంధర్తో. రెడీ అన్నాడు యుగంధర్. రెడీ అన్నది కాత్యా. బంతిని విసిరినట్లు యుగంధర్ రాధని కాత్యా మీదకి విసిరేశాడు. కాత్యా ఒక చేతితో రాధని నడుం దగ్గర చెయ్యి పెట్టి బొమ్మని నిలబెట్టినట్లు ఆమెను నిలబెట్టింది. రాధ నేల మీద నిలబడిన మరుక్షణం కాత్యా రెండో చేతితో రాధ భుజాన్ని పట్టుకున్నది. ఏ నరమో పట్టుకునుండాలి కాత్యా. రాధ మొహం బాధతో వంకర్లు తిరిగిపోయింది. అల్లరి చేయకు అన్నది కాత్య నవ్వుతూ. రాధ నోటి వెంట మాట రావటం లేదు. కాత్య చేతిలో కీలుబొమ్మ అయిపోయింది. అదేదో కిటుకుతో నరాన్ని పట్టుకునే కీలకం కాత్యాకి తెలుసు. తర్వాత అడిగి తెలుసుకోవాలి ఎలాగో. నాకు ఉపయోగపడుతుంది.
రాధని వదిలేయి, చేతులు పైకెత్తి ఉంచు. యుగంధర్, మీ చేతిలో పిస్తోలు కింద పడేయండి, లేదా రాజు చస్తాడు. ఎవరు? ఎక్కడి నుంచి? రాధ అన్న శ్రీనివాసన్. ఎలా వచ్చాడు? శ్రీనివాసన్ నవ్వుతున్నాడు. ఫూల్స్, మీరే తెలివైన వాళ్ళమనుకున్నారు. యుగంధర్, 1-2 లక్షల తేడాతో బేరం కుదుర్చుకుని డిజైన్స్ కొనుక్కోకుండా అనవసర ప్రయత్నం చేశావు. ఇప్పుడు డిజైన్స్ నీకు దొరక్కపోగా నీ ప్రాణానికే ముప్పు తెచ్చుకున్నావు అన్నాడు. చేతులు పైకి ఎత్తి నిలుచున్నాడు యుగంధర్. కాత్యా రాధని వదిలేసింది. రాజు ఇంకా స్పృహ లేకుండా అలాగే పడి ఉన్నాడు. నాకు స్పృహ ఉంది కానీ కదిలే స్థితిలో లేను. పిస్తోలు చేతిలో పట్టుకుని యుగంధర్ ఛాతీ మీదకి గురిపెట్టి ఉంచాడు శ్రీనివాసన్. యుగంధర్ కదిలితే కాల్చేస్తాడు, సందేహం లేదు. తలుపులన్నీ మూసి ఉన్నాయి కదా, శ్రీనివాసన్ ఈ ఇంట్లోకి ఎలా వచ్చాడు? సమయానికి వచ్చి రాధని ఎలా రక్షించగలిగాడు? శ్రీనివాసన్ బల్లవైపు చూశాడు. చటుక్కున మొహం తిప్పి యుగంధర్ వైపు చూసి, యుగంధర్, డిజైన్స్ ఎక్కడ ఉన్నాయి? బల్ల మీద లేవు, ఎక్కడ దాచావు చెప్పు అన్నాడు. డిజైన్స్ నీకు ఇచ్చినా ఏం లాభం? నువ్వు ఈ ఇంట్లోంచి బయటికి వెళ్ళలేవు. రెండూ స్టీలు తలుపులు, స్పెషల్ తాళాలు వేసి ఉన్నాయి. వాటిని తెరవటానికి వాటి అసలు తాళం చెవి ఉంటే తప్ప ఎవరి తరమూ కాదు అన్నాడు యుగంధర్. నా పాటలు నేను పడతాను, డిజైన్స్ ఎక్కడ ఉన్నాయో చెప్పు. యుగంధర్ నవ్వి, బల్ల సొరుగులో ఉన్నాయి అన్నాడు. నిజమే చెబుతున్నావా? జేబులో పెట్టుకుని నన్ను బుకాయిస్తున్నావా? నీకా అనుమానం ఉంటే వచ్చి నా జేబులు వెతుకు అన్నాడు యుగంధర్. తెలివిగా మాట్లాడుతున్నాననుకుంటున్నావేమో, నిన్ను షూట్ చేసి నువ్వు చచ్చాక నీ జేబులు వెతుకుతాను తెలుసా అన్నాడు శ్రీనివాసన్. నేను వెతుకుతాలే అంటూ రాధ యుగంధర్ వెనక్కి వెళ్ళి వెనక నుంచి యుగంధర్ జేబులు వెతికి కొన్ని వస్తువులు తీసింది. ఇవి తాళం చెవులు, మనం ఈ ఇంట్లోంచి వెళ్ళటానికి ఉపకరిస్తాయి. విజిటింగ్ కార్డులు, ఏవో కాగితాలు తప్ప డిజైన్స్ లేవు అన్నది రాధ. నేను అబద్ధం చెప్పలేదు. బల్ల కుడివైపున ఉన్న సొరుగుల్లో రెండో సొరుగులో ఉన్నాయి. ఇందాక 818 వచ్చినప్పుడు డిజైన్స్ అందులో దాచేశాను అన్నాడు యుగంధర్. రాధ బల్ల దగ్గరికి వెళ్ళి యుగంధర్ చెప్పిన సొరుగు లాగి చూసింది. రాలేదు. యుగంధర్ జేబులోంచి తీసిన తాళం చెవులతో తీయటానికి ప్రయత్నించింది. లాభం లేకపోయింది. యుగంధర్, సొరుగు రావటం లేదు, ఎలా తీయాలో చెప్పు అన్నాడు శ్రీనివాసన్. యుగంధర్ నవ్వి, ఆ బల్ల స్టీలు బల్ల. ఆ సొరుగులు తెరిచే కిటుకు తెలిస్తే గాని ఎవరూ తెరవలేరు అన్నాడు యుగంధర్. రాధ బల్ల దగ్గరికి వచ్చేసింది. పిస్తోల్ తీసి యుగంధర్ ఛాతీ మీదకి గురిపెట్టి, నేనెవరో తెలుసా యుగంధర్? అడిగింది. యుగంధర్ తల ఊపాడు. రాజు టెలిఫోన్ చేసి డిజైన్స్ కొనుక్కుంటానని నాతో చెప్పినప్పుడు మీరు నిజంగానే నాతో బేరానికి వచ్చారని ఎవరికీ తెలియకుండా రహస్యంగా డిజైన్స్ కొనుక్కుంటున్నారని అనుకున్నాను. అందుకే రాజుని రమ్మన్నాను. ఏదో బేరం కుదురుతుందనే నమ్మకంతో రాజును కలుసుకున్నాను. రాజును కలుసుకున్నాక తెలిసింది మీకేమీ తెలియదని, ఏదో గేలం వేసి చూశారని అర్థమైంది. కానీ అప్పటికే రాజుకి నేనెవరినో తెలిసిపోయింది. నా దగ్గర ఆ డిజైన్స్ ఉన్నాయని తెలిసింది. మీతో బేరం కుదుర్చుకుని ఆ డిజైన్స్ మీకు అమ్మనైనా అమ్మాలి, లేదా మిమ్మల్ని రాజుని హతమార్చాలి. అందుకే పిస్తోలు రాజు తల మీద పెట్టి బెదిరించి ట్రయంఫ్ ఆఫ్ లేబర్ స్టాట్యూ దగ్గరికి రమ్మని మీకు టెలిఫోన్ చేయించాను. రాజు జేబులో ఉన్న తాళం చెవులు తీసుకుని శ్రీనివాసన్కి ఇచ్చి మీరు మీ ఇంట్లోంచి బయటికి రాగానే అతన్ని మీ ఇంట్లోకి వెళ్ళి దాక్కోమన్నాను. నేను మీతో మీ ఇంట్లోకి వచ్చి డిజైన్స్ గురించి మీతో బేరం ఆడాలని, బేరం కుదరకపోతే మీ ఇద్దరినీ ఇక్కడే హతమార్చాలని పథకం వేసుకున్నాను. నా పథకం తారుమారైంది. నా దగ్గర డిజైన్స్ ఉన్నాయని 818కి తెలిసిపోయింది. బీచ్ రోడ్డు మీద మిమ్మల్ని నేను కలుసుకునే ముందు 818 నన్ను పట్టుకునేందుకు బయలుదేరాడు. 818 అతని అనుచరులు నా కారును వెంబడించారు. అందుకే రాజుని నా కారులో వదిలేసి నేను దిగి పారిపోయి బీచ్ రోడ్డు మీద ఆగి ఉన్న మీ కారు ఎక్కి కూర్చున్నాను. మీరు నన్ను బంధించి ఇక్కడికి తెచ్చామనుకున్నారు. 818 నుంచి ప్రాణాలు రక్షించేందుకు నేను మీ కారు ఎక్కాను. మీ ఇంట్లో శ్రీనివాసన్ ఉంటాడని నాకు తెలుసు. నాకు ఆపద రాదని శ్రీనివాసన్ సహాయంతో తప్పించుకోవచ్చునని అనుకున్నాను. బహుశా రాజు దగ్గర ఈ ఇంటి తాళం చెవి ఇంకొకటి ఉండి ఉండాలి. 818 అది తీసుకుని ఇక్కడికి వచ్చి మీ ఇంట్లో ప్రవేశించి ఉండాలి. 818 రాజుని బీచ్ రోడ్డు పేవ్మెంట్ మీద వదిలేసి ఇక్కడికి వచ్చి ఉంటాడు అన్నది Radha. Raju cigarette lighter, money purse pavement మీద ఎందుకు పడేశావు? అడిగాడు యుగంధర్. మీరు వాటిని చూసి కంగారు పడుతుండగా వెనక నుంచి వచ్చి మిమ్మల్ని పిస్తోల్తో బెదిరించి బంధించి మిమ్మల్ని ఈ ఇంటికి తీసుకురావాలనుకున్నాను. నేను మొదట వేసుకున్న పథకం అది. 818 జోక్యం కల్పించుకోవటం వల్ల అంతా తారుమారయ్యింది. యుగంధర్ నవ్వి, సరే ఇప్పటికేం చేస్తావు? ఒకవేళ డిజైన్స్ నీకు దొరికినా ఏం లాభం? ఎవరికి అమ్మగలవు? అన్నాడు.
నేను మొదట అనుకున్న ప్రకారం నా పథకం ఇప్పుడు అమలు జరుపుతాను. మీరు ఏదో బేరానికి వచ్చి డిజైన్స్ కొనుక్కుంటే సరి, లేదా మిమ్మల్ని అందరినీ ఇక్కడే ఇప్పుడే చంపి నేను శ్రీనివాసన్ డిజైన్స్ తీసుకుని వెళ్ళిపోతాము. చైనా ప్రభుత్వానికి అమ్ముతాము. బేరం కుదిరితే మాత్రం ఏం లాభం? అంత డబ్బు ఇప్పుడు ఇక్కడ నా దగ్గర ఉండవద్దు నీకివ్వటానికి అడిగాడు యుగంధర్. అది ఆలోచించి ఉంచాను. రాజుని కాత్యాని నేను నా వెంట తీసుకువెళ్ళిపోతాను. నేను వాళ్ళని తీసుకువెళ్ళిన తర్వాత సరిగ్గా 6 గంటల్లోగా నాకు డబ్బు ఇచ్చి డిజైన్స్ తీసుకోకపోతే వాళ్ళిద్దరి ప్రాణాలు ఎగిరిపోతాయి. వాళ్ళిద్దరినీ బలి ఇవ్వటానికి మీరు సిద్ధపడితే తప్ప నాకు డబ్బు ఇచ్చి డిజైన్స్ తీసుకోవాల్సి వస్తుంది. యుగంధర్ నవ్వి, పథకం బాగానే ఉంది, నువ్వు బేరం ఆడటానికి నీ దగ్గర డిజైన్స్ ఇప్పుడు ఉంటేగా అన్నాడు. అది శ్రీనివాసన్ పొరపాటు. నా నుంచి మీరు ఆ డిజైన్స్ తీసుకునేంత వరకు శ్రీనివాసన్ కాచుకుని ఉండి ఉండకూడదు. తప్పలేదు రాధా, నేను ఆ స్క్రీన్ వెనక నుంచి వచ్చినా నాకు యుగంధర్కి వీడెవడో సత్రకాయి అడ్డంగా ఉన్నాడు అన్నాడు శ్రీనివాసన్ నేల మీద పడి ఉన్న నన్ను చూపించి. వెధవ, ఎంత పొగరు, నన్ను సత్రకాయ అంటున్నాడు. నా కాలికి దెబ్బ తగిలి ఉండకపోతే వీడి సంగతి చెప్పేవాణ్ణి. కబుర్లతో టైం వృధా అవుతుంది యుగంధర్. మీతో చర్చిస్తూ కూర్చునేందుకు నాకు వ్యవధి లేదు. త్వరగా చెప్పండి, ఈ బల్ల సొరుగు ఎలా తీయాలి? చెప్పను. యుగంధర్, రాజు ప్రాణాలు బలి ఇస్తారా? డిజైన్స్ కోసం రాజుని చావనిస్తారా అన్నది రాధ పిస్తోలు స్పృహ లేకుండా పడి ఉన్న రాజు మీదకి గురిపెట్టి. యుగంధర్ కళ్ళు చిట్లించాడు, పళ్ళు కొరుకుతున్నాడు. త్వరగా చెప్పాలి, నేను రాజుని షూట్ చేశాక మళ్ళీ ప్రాణం పోయలేరు అన్నది రాధ. ఆ బల్ల సొరుగు ఎలా తీయాలో చెబుతాను విను. సొరుగుకి పిడి ఉంది, పిడి చుట్టూ అంకెలున్నాయి, అంకెల మధ్య ఎర్రని చుక్క ఉంది. 64279. ఒకదాని తర్వాత ఒకటి ఆ ఎర్ర చుక్క దగ్గరికి వచ్చేటట్లు తిప్పాలి. తర్వాత సొరుగు లాగితే వస్తుంది. ఇందులో మోసం ఏమీ లేదుగా అడిగింది రాధ. సొరుగు తెరిచే కిటుకు చెప్పాను, తర్వాత నీ ఇష్టం అన్నాడు యుగంధర్. రాధ పిస్తోలు యుగంధర్ వైపు గురిపెట్టి నిలుచునున్నది. శ్రీనివాసన్ని బల్ల సొరుగు తెరవమన్నది. అతను బల్ల దగ్గరికి వెళ్ళాడు. యుగంధర్ ఓడిపోయాడన్నమాట. రాజు ప్రాణాలకి ఆపద కలిగేటప్పటికీ లొంగిపోయాడన్నమాట. తన ప్రాణమే కాక రాజు ప్రాణము అనుక్షణము కాపాడుకుంటూ ఉండే ఈ యుగంధర్ శత్రువుల్ని ఎలా జయిస్తాడు? ఇంత కష్టపడి ఇన్నిసార్లు ప్రమాదాలకి గురి అయ్యి చివరికి ఈ రాధ చేతిలో, ఈ ఆడదాని చేతిలోనా యుగంధర్కి అపజయం.
శ్రీనివాసన్ నెంబర్లు తిప్పుతున్నాడు. ఒక్కొక్క నెంబరు దగ్గర ఆగినప్పుడు క్లిక్ మని శబ్దం అవుతోంది. 5 నెంబర్లు తిప్పాడు. సొరుగు లాగాడు. సొరుగు రావటం లేదు. శ్రీనివాసన్ పీడి తిప్పి సొరుగు లాగాడు. కర్రుమని చప్పుడైంది. తెరుచుకుంటుందన్నమాట. అంతలో చెవులు చిల్లులు పడేటట్లు చప్పుడు, కళ్ళు జిగేలుమనే వెలుగు. అందరం ఒక్కసారిగా అదిరిపడ్డాము. అటు తిరిగి చూద్దును కదా. యుగంధర్ రాధని రెండు చేతులతో గట్టిగా పట్టుకున్నాడు. బల్లవైపు చూశాను. శ్రీనివాసన్ కనిపించటం లేదు. నేను అటు చూడటం యుగంధర్ గమనించాడు. శ్రీనివాసన్ చచ్చిపోయి ఉంటాడు. ఆ సొరుగులో చిన్న బాంబు ఏర్పాటు చేశాను. ఆ నెంబర్లు తిప్పి సొరుగు లాగితే పేలుతుంది. బాంబు పేలిన సమయంలో శ్రీనివాసన్ సొరుగులోనికి తొంగిచూసి ఉండాలి. మొహం పేలిపోయి ఉంటుంది. అత్యవసర పరిస్థితుల్లో తప్ప ఈ ఏర్పాటు ఉపయోగించను అన్నాడు యుగంధర్. రాధ గిలగిలా తన్నుకుంటోంది. రాధా, ఇక ప్రయోజనం లేదు, గింజుకుని ఏమీ లాభం లేదు అన్నాడు యుగంధర్. యుగంధర్ నా కాలు పరీక్ష చేశాడు. గుండు బాగా లోతుకు పోయింది, అందుకే అంత రక్తం కారింది అంటూ సునాయాసంగా ఎత్తి నన్ను సోఫాలో పడుకోబెట్టాడు. కాత్యా జాగ్రత్త అని హెచ్చరించి అవతల తలుపు తీసుకుని ఇంకొక గదిలోనికి వెళ్ళి నిమిషంలో తిరిగి వచ్చాడు. తిన్నగా నా దగ్గరికి వచ్చి నా కాలుకి కట్టు కడతాడనుకున్నాను. నా దగ్గరికి రాలేదు. రక్తపు మడుగులో పడి ఉన్న 818 దగ్గరికి వెళ్ళాడు. అతన్ని సులభంగా ఎత్తుకుని అవతల బెంచి మీద పడుకోబెట్టాడు. తర్వాత తన సంచి తెరిచి కత్తెరలు, కత్తులు, సూదులు, ఇంజెక్షన్ సిరింజులు తీశాడు. మందులు తీసి 818కి శుశ్రూష చేయటం ప్రారంభించాడు. ఇదేమిటి, 818 కూడా చావలేదన్నమాట. కానీ ఆ రక్తపు మడుగు? నా ఆలోచన అర్థమైనట్లు రాధ పేల్చిన గుండు ఒకటి అసలు మాకు తగలలేదు. రెండోది 818 భుజంలో తగిలింది. అందుకే అంత రక్తం కారింది. 818కి స్పృహ గుండు తగలటం వల్ల పోలేదు. అదే సమయంలో నేను అతని మెడ కింద ఒక నరాన్ని పట్టి నొక్కటం వల్ల స్పృహ పోయింది. 818కి ప్రమాదమేమీ లేదు. పావు గంటలో లేచి కూర్చుంటాడు. గుండు బయటికి తీశాను. 2-3 రోజులు బ్యాండేజీ ఉంటే చాలు. 818కి ఎంత దెబ్బ తగిలింది? చావకుండా బ్రతికాడా అని నేను దిగులు పడిపోతున్నానా? ఎందుకు నాకు అదంతా? నా కాలు మండిపోతుంది. నా విషయం చూడడేం? అదేమిటో విచిత్రం. ప్రతిసారి నేనేమిటి ఆలోచిస్తున్నది తెలిసినట్లు యుగంధర్, ఇదిగో వచ్చేశాను, మీ కాలుకి కట్టు కడతాను అన్నాడు. దాదాపు పావు గంట పట్టింది నా కాలుకి కట్టు కట్టటానికి. ఏవేవో మందులు పూశాడు. గుండు బయటికి లాగటానికి ప్రయత్నించాడు. కానీ తుపాకీ గుండు బయటికి రాలేదు.
I'm sorry, operation చెయ్యాలి తర్వాత అన్నాడు. కాత్యా రాధని లోపలికి ఇంకొక గదిలోనికి తీసుకువెళ్ళిపోయింది. స్పృహ పోయిన 818ని కాళ్ళకి గట్టిగా కట్లు కట్టి ఒక మూలన పడుకోబెట్టారు. ఇప్పుడప్పుడే స్పృహ రాకుండా యుగంధర్ మళ్ళీ ఏదో ఇంజెక్షన్ ఇచ్చాడు. 818ని తాళ్లతో కట్టలేదు, చేతులకి సంకెళ్ళు వేయలేదు. రాజు అతన్ని సోదా చేసి గుండుసూదు కూడా అతని దగ్గర లేకుండా అన్నీ తీసేశాడు. యుగంధర్కి ఎదురుగా బల్లకి అవతల 818ని కూర్చోమన్నారు. అతని పక్కన రాజు కూర్చున్నాడు. ఇంకొక పక్కన నన్ను కూర్చోమన్నారు. రిసీవర్ తీసుకున్నాడు. 2 నిమిషాలు టెలిఫోన్లో విని, అవును ఇన్స్పెక్టర్, ప్రస్తుతం బిజీగా ఉన్నాను. ఒక అరగంట తర్వాత నేనే ఫోన్ చేస్తాను. 818 విషయమా? అది తర్వాత చెబుతాను. దొరికాయి అని రిసీవర్ పెట్టేసి, ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు మండిపడిపోతున్నాడు. మోసం చేసి మీ వాళ్ళు ఆయన్ని, సార్జెంట్ శివాన్ని ఒక ఇంట్లో బంధించారుటగా అని నవ్వి, చెప్పండి ఏమిటి బేరం అడిగాడు యుగంధర్. యుగంధర్ లాంటి వాడు బేరాలకి దిగుతున్నాడా? 818 దగ్గర డబ్బు తీసుకుని వదిలేస్తాడా? చచా, నేనిక్కడ ఉండగానే నేను బండార్కర్కి స్వరాజ్యరావుకి చెప్పనా? యుగంధర్ పరపతి ఏమవుతుంది? బహుశా నాకు ఆ లంచంలో ఒక భాగం ఇస్తానంటాడేమో. అప్పుడు నేనేమనాలి? తిడతాను. తిట్టకూడదు. తిడితే నన్ను ఈ గదిలోంచి బయటికి వెళ్ళనివ్వడు. సరేనని నెమ్మదిగా ఇక్కడి నుంచి బయటపడాలి. 10 లక్షలు, అంతా బంగారం. మీ టెలిఫోన్ ఒకసారి ఉపయోగించుకోనిస్తే అరగంటలో తెస్తారు నా అనుచరులు. యుగంధర్ నవ్వాడు. మీరు పొరపడ్డారు. అటువంటి బేరం కాదు నేను అడిగింది. నేను స్పెషల్ బ్రాంచ్ తరపున పనిచేస్తున్నాను. స్పెషల్ బ్రాంచ్ వారు మీ బంగారం తీసుకుని మిమ్మల్ని వదిలిపెట్టారనుకుంటాను. ట్యాంక్ డిజైన్స్ దొరికినట్లు, మిమ్మల్ని పట్టుకున్నట్లు నేను స్పెషల్ బ్రాంచ్ డైరెక్టర్ బండార్కర్కి తెలియచేయాలి. మిమ్మల్ని అరెస్ట్ చేసి కోర్టుకి హాజరుపరచవలసిన బాధ్యత లేదేమో ఆ డిపార్ట్మెంట్కి. బండార్కర్కి నచ్చదు మీ బేరం అన్నాడు యుగంధర్. మీరే చెప్పండి ఏమిటో ఆ బేరం అన్నాడు 818. మా దేశంలో విదేశాల తరపున, ముఖ్యంగా చైనా, పాకిస్తాన్ల తరపున గూఢచారులుగా వ్యవహరిస్తున్న వాళ్ళు ఎవరో, ఎంతమందో మీకు తెలిసి ఉంటుంది. వ్యాపార రీత్యా మీరు వాళ్లతో చాలాసార్లు లావాదేవీలు పెట్టుకునుంటారు. ఆ వివరాలు, మీ సంస్థ తరపున మా దేశంలో వ్యవహరిస్తున్న వాళ్ల పేరు, చిరునామాలు తెలియచేయి. మీ సంస్థలో మిగతా ఇద్దరు భాగస్తులు ఎవరో చెప్పండి.
కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ప్లేలిస్ట్ల లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.